తెలంగాణ మద్యం మాయలోకి వెళ్తుందా? ఎవరైనా వైద్యం కోసం ఓ ఆసుపత్రి కావాలని కోరుకుంటారు, విద్య కోసం ఓ విద్యా సంస్థ కావాలనుకుంటారు, వ్యాయామాల కోసం ఓ పార్కు కావాలంటారు. కానీ పిచ్చి పీక్ లెవెల్కు చేరుకుందేమో, తాముకు మద్యం షాప్ కావాలని కోరారు ఓ కాలనీ వాసులు. ఏమిటి ఈ విచిత్రం అని అనుకుంటున్నారా? వైపరీత్యం ఆరిపోయి దీపానికి వెలుగు ఎక్కువ అంటారు, నిజమేనేమో. అదే కాలానికి చెందిన కొందరు హైకోర్టును ఆశ్రయించడంతో న్యాయస్థానం ప్రభుత్వానికి మొట్టికాయలు వేసింది. రాష్ట్రం పేరు మార్చవలసి వస్తుందేమోనని సంచలన వ్యాఖ్యలు చేసింది, సెటైర్లు వేసేసింది. ఇంతకీ ఈ విషయం ఏమిటారా అని. ఇక హైదరాబాద్ నగరంలోని నాగారం ఓ మున్సిపాలిటీ. ఇందులో శ్రీ సత్యనారాయణ కాలనీలోని నివాసాల మధ్య కోరిక మేరకు కొత్తగా మద్యం దుకాణం ఏర్పాటు చేశారు. దీన్ని సవాలు చేస్తూ స్థానికులు కొంతమంది హైకోర్టును ఆశ్రయించారు. ధర్మాసనం విచారణ చేపట్టి ప్రభుత్వ తీరుపై అసహనం వ్యక్తం చేసింది. మద్యం దుకాణాలు నియంత్రణపై తమకు పూర్తి అధికారాలు లేనప్పటికీ ప్రభుత్వం ఒక విధానపరమైన నిర్ణయం తీసుకునే వరకు తాము ఆదేశాలను జారీ చేస్తామని స్పష్టం చేసింది. కనీసం రహదారిపైకి మద్యం దుకాణాలు కనిపించకుండా ఏర్పాటు చేయాలని ఆదేశాలను కూడా అధికారులు ఎందుకు పట్టించుకోలేదని ప్రశ్నించింది. ఈ వ్యవహారంపై పూర్తి వివరణ ఇవ్వాలని నాగారం మున్సిపల్ ఎక్సైజ్ శాఖ అధికారితో పాటు సదరు మద్యం దుకాణ యజమాని హైకోర్టుకు నోటీసులు జారీ చేసింది. ఏది ఏమైనా ఇది విచిత్ర పరిస్థితిగానే పరిగణించాలి.